రాష్ట్రంలో అర్హులైన జర్నలిస్టులకు కూడా త్వరలో ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉన్నాం. మంత్రి పొంగులేటి సభాముఖంగా ప్రకటించడం అయితే జరిగింది. నేను ఏం చెప్తున్నారంటే అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా త్వరలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలైన విలేకరులు, వృత్తి నిర్వహణలో చనిపోయిన వారి కుటుంబాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తామని పేర్కొన్నారు. మండల, నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తున్న వారిని ఆదుకోవడానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించామని వెల్లడించారు. విధి నిర్వహణలో చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు నెలవారీ పెన్షను, అనారోగ్యము, ప్రమాదాలకు గురైన అచేతన స్థితిలో ఉన్న వారికి మంత్రి ఇక్కడ నాంపల్లిలోని మీడియా అకాడమీలో ఆధ్వర్యంలో కార్యాలయంలో ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం అసంపూర్తిగా వదిలేసిన తెలంగాణ మీడియా అకాడమీ భవనానికి మరమ్మతులు పూర్తి చేసి ఈ నెలాఖరులోగా ప్రారంభిస్తామన్నారు. జర్నలిస్టుల సంక్షేమానికి విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన 42 కోట్లను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దీనిపై వచ్చే వడ్డీని వారి సంక్షేమానికి అకాడమీ ఖర్చు పెడుతుందన్నారు. మరణించిన జర్నలిస్టుల కుటుంబాలకు చెందిన 597 మందికి లక్ష ఆర్థిక సాయంతో పాటు 5 ఏళ్ల వరకు నెలకు 3000 చొప్పున పెన్షన్ అందజేస్తామని చెప్పారు. వారి పిల్లలకు ట్యూషన్ ఫీజు కింద 1 నుంచి 10వ తరగతి వరకు చదివే వారికి నెలకు 1000 రూపాయల చొప్పున అయితే గరిష్టంగా ఇద్దరికైతే అందిస్తామన్నారు. Media academy chairman K Srinivasa Reddy మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి నిధులు పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారనమాట. సో ఈ విధంగా రాష్ట్రంలో జర్నలిస్టుల కుటుంబాలకు సంబంధించి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.